ఇప్పటికీ కూడా యోగులు ఉన్నారు ఇక్కడ తపస్ చేస్తున్నారు సప్తగిరీశ్వర సాధుజనోద్ధార సర్వశుభంకర సకలేశ ఒక పర్యం ఈ కొండను అనుకుంటే చాలు శుభాన్ని మనకు ఇస్తుంది అని చెప్తూ రత్న మనోహర స్వామి యొక్క అలంకారం రత్నాలతో మన భక్తులే మనమే రత్నాలు ఆయన ఆయన చుట్టూ మనమే ఉన్నాం అంత భక్తరత్నాలు స్వామికి ఆ అలంకారం అద్భుతమైనటువంటి అలంకారం ఆ ఒక్క క్షణము చూసినప్పటికీ కూడా చాలు మనకు మనకు అనిపిస్తుంది క్షణము చూడటానికి వదలరే జరగండి అంటారే పదండి అంటారే అనిపిస్తుంది మనకు పర్వాలేదు మనము అక్కడి నుంచి క్యూ నుంచినే చూస్తూ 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 అందుకని పెద్దగా నామాలు పెట్టింటారు ఆ నామాలే మనకు కనపడుతూ ఉంటాయి ఎక్కడ వెళ్ళినా నామాలే కనపడతాయి ఎంతగా తోసినా నామాలే కనపడతాయి అట్లా కొంచెం ఒక క్షణం ఉన్న ఆ పరమాత్ముడు యొక్క రత్న వైభవాన్ని పూర్తి ప్రపంచమే అలంకారం చేసుకున్నాడు ఆయన సప్తగణీశ్వర సాధుజ రత్న భూషణ ధీర ఆయన ఆ అన్ని రత్నాలు వేసుకున్నాడు అన్ని గుణాలతో శోభిల్లుతున్నాడు అని అర్థం అక్కడ రత్న జరిత శ్యామశుద్ధ రాశబలి సద్గుణ గోండే రత్న జడిత శ్యామ శామ సుందరాబలీరే కనుబా తుజి దోంగడి చాంగలే సచ్చిదానంద గుణోలి అని అంటూ ఆ స్వామి యొక్క మహారాష్ట్ర కవి చెప్తున్నారు స్వామి నాకేమిచ్చావు కామ కర్మ ఆ విద్యా త్రిగుణి పంచభూతాన్ని నాకే గుణాలు ఈ గుణాలు నన్ను ఇచ్చి వేసావు కామ కర్మ అవిద్య త్రిగుణి పంచభూతాని బరలీరే శరీరంలో వాసన శరీరంలో ఒక్క రోజు స్నానం చేయకపోయినా కష్టమే ఒక్కరోజు నరక విసర్జన చేయకపోయినా కష్టమే మనకు కామ కర్మం ఇచ్చావు నాకు కామము ఆశ అది కావాలా ఇది కావాలా కర్మము ఈ కర్మాన్ని ఆచరించేటువంటిది ఇచ్చావు నువ్వు కామ కర్మ అవిద్య నాకేమీ రాదు అవిద్య వచ్చినప్పటికి కూడా బద్ధకంతో మర్చిపోతున్నాం ఒక్కొక్కరిని నామం కూడా మర్చిపోతాం ఏంటిది భగవంతుడి యొక్క శ్లోకం కూడా మర్చిపోతుంటాం అప్పుడప్పుడు బద్ధకం నిద్ర ఆకలి దప్పి ఎక్కడ పెడితే అక్కడ నిద్రపోతున్నాం ఎందుకంటే శరీరంలో ఎక్కువ ఆహారాన్ని తీసుకుంటున్నాం కాబట్టి ఆహారం కోసం కళ్ళు మూసుకుంటున్నాం బద్ధకం

అయ్యా నాకేమయ్యా ఇచ్చావు నువ్వు అన్ని రత్నాలు నువ్వే వేసుకున్నావే సద్గుణాలు అని అర్థం రత్నాలు అంటే సద్గుణాలు స్వగత సజ్జిదానందగి మినోని శుద్ధ సత్వగుణ మినే నాకు ఇవ్వవా మంచి గుణాలు అవ్వవా నువ్వు నాకు అన్ని గుణాలు సద్గుణ గుండే రత్న జడిత చామ శోభే ఎంత శోభంగా ఉన్నావయ్యా నువ్వు చూస్తే నాకేమిచ్చావు కామకర్మ ఆ విద్యాత్రిగుణే కామకర్మ ఆ విద్యాత్రిగుడి పంచభూతాన్ని ఇవన్నీ ఇచ్చేసావు నాకు రక్తము రెండు రక్తాలు నాకు ఇచ్చావు చీము రక్తము రక్త రేతు చీము దుర్గంధి జంతు దుర్గంధము నా దగ్గర పళ్ళు తోడుకోతే దుర్గంధము స్నానం చేయకపోతే దుర్గం రక్తదే దుర్గంధి జంతు నరకం తాని మూత్రం మలమూత్రాన్ని నరకం అంటాం మా భాషలో నీది నరకలోకము పొట్ట నుంచి కిందికుండి బొడ్డు ఉంది కదా బొడ్డు నుంచి కిందిదంతా నరకలోకం అని చెప్తాం బొడ్డు నుంచి పైనంతా స్వర్గలోకం అంటున్నాం ఇది స్వర్గలోకము ఇది నరకలోకము ఇక ఇక్కడ ఇక్కడ ఉండేటువంటిది బ్రహ్మలోకము దీన్ని దుర్గంధి చెంతు షడ్వికార షడ్వైరీ మిరని షడ్వికార షడ్వైరీ మిరని తాపత్రయాని మెనది రే నాకు షడ్వికారాలు షడ్వైరాలు ఎప్పుడు తాపత్రయమే